అందరికీ నమస్కారం. నేను మీ రామస్వామి వేముల. కర్ణాటక సీఎంకు షాక్. మూడా స్కామ్లో సిద్ధరామయ్య ప్రాసిక్యూషన్ రాష్ట్ర హైకోర్టు ఓకే. గవర్నర్ అనుమతిని సవాల్ చేస్తూ ముఖ్యమంత్రి వేసిన పిటిషన్ కొట్టివేత. సిద్ధ సిద్ధు రాజీనామాకు బీజేపీ డిమాండ్. నేడు కాంగ్రెస్ శాసనసభాపక్ష సమావేశం. హైకోర్టు తీర్పుపై సుప్రీంలో సవాల్. మందు లేదు, మద్యం షాపులు దాదాపు ఖాళీ. డిపోల నుంచి సరఫరా నిలిపివేత. ఉన్న నిల్వలను అమ్మాలని ఆదేశాలు. ఖరీదైన లిక్కరే అందుబాటులో. దీంతో బార్లకు జనం, బార్లు ఖజానాకు గండి. కొత్త పాలసీ బ్రాండ్ల పేరుతో ప్రస్తుత అమ్మకాలపై అధికారుల నిర్లక్ష్యం. యూనివర్సిటీలకు ఐదేళ్ల యాక్షన్ ప్లాన్. ప్రభుత్వ వర్సిటీలను బలోపేతం చేయాలి. ఖాళీ పోస్టుల భర్తీకి కొత్త నోటిఫికేషన్లు. వచ్చే ఏడాది నుంచి కొత్త కరిక్యులం. పీపీపీ విధానంలో ఏఐ వర్సిటీ ఏర్పాటు. రాజధాని అమరావతిలో స్పోర్ట్స్ విలేజ్. ఉన్నత విద్యా సమీక్షలో సీఎం చంద్రబాబు. ఆర్టీసీ ద్వారా పౌర సేవలపై వంద రోజుల్లో ప్రత్యేక ప్రాజెక్టు. వరద బాధితులకు పరిహారం నేడు.
నేను పోదామనే రోజు చెప్తున్నా కానీ ఒకసారి నువ్వు పంపి.
జే గ్యాంగ్ ఆటకు ఆటకట్టు. జే గ్యాంగ్ ఆటకట్టు. బలంగా బిగిస్తున్న సిఐడి ఉచ్చు. నాసిరకం మద్యం స్కామ్ దర్యాప్తులో ముందడుగు. ఏపీ బ్రూవరీస్ కార్యాలయంలో తనిఖీలు. మాజీ ఎండీ వాసుదేవరెడ్డి గది తెరిచి అధికారులు. మద్యం కేసులో కీలక ఆధారాల సేకరణ. మద్యం తయారీ కంపెనీలు ఎవరి చేతుల్లోకి నాడు బలవంతంగా వెళ్లాయనేది తేలిన వైనం. తాజా సాక్ష్యాధారాలతో కొత్త కేసు నమోదు. తాడేపల్లి దోపిడీ భాగోతం త్వరలో వెలుగులోకి. ఇక ఒక బ్రేకింగ్ ఒక న్యూస్. ఆర్ క్రిష్ణయ్య గుడ్ బై. రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా. చైర్మన్ ఆమోదం. సభలో ఎనిమిదికి పడిపోయిన వైసీపీ బలం. ఇప్పటికే మోపిదేవి బీద గుడ్ బై కోరి తెచ్చుకున్న వారంతా జగన్కు దూరం, మరికొందరు లైన్లో. ఈ ఆర్ క్రిష్ణయ్య వల్ల బీసీ వర్గానికి ఎలాంటి ఏ ప్రయోజనం కూడా లేదు. ఈయన కొద్ది రోజులు టీడీపీలో ఉంటాడు, కొద్ది రోజులు కొద్ది రోజులు కాంగ్రెస్లో ఉంటాడు. ఆ తర్వాత పోయి ఆంధ్రాలో పోయి వైసీపీలో ఉంటాడు. ఇప్పుడు గుడ్ బై. ఈ ఆర్ క్రిష్ణ వల్ల ఎలాంటి ప్రయోజనం లేదని నేనైతే తెలియజేస్తున్నాను.
నిన్న పొద్దుందా?
ఆర్ క్రిష్ణ గారు, ఇక మీకు రాజకీయ జీవితం అంతం, ఇది క్లోజ్. మీ మాట రేపు ఎవడు కూడా వినే పరిస్థితి లేదు.
తెలుగుదేశం పార్టీ మీకు అంత మంచి భవిష్యత్తు ఇస్తే తెలుగుదేశం పార్టీ బీసీలకు అన్యాయం చేసిందని ఆ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నీకు, సైకో రెడ్డి నీకు రాజ్యసభ ఇయ్యంగానే జగన్మోహన్ రెడ్డి నీకు దేవుడైండు, చంద్రబాబు నాయుడు రాక్షసుడైండు. ఈరోజు నీ పరిస్థితి ఏంది? కానీ దయచేసి చెప్తున్నా, ఏ పార్టీ వాళ్ళైనా సరే ఈ ఆర్ క్రిష్ణయ్య లాంటి వాళ్ళని పార్టీలో జాయిన్ చేసుకోకండి. చేసుకుంటే మన ఇజ్జతే పోద్ది. దయచేసి చేసుకోబాకండి. చెప్పాడు కదా, Telugu Desam party, Congress party, B J P party, Janata వాళ్ళ పార్టీ. చిన్న పార్టీలైనా పెద్ద పార్టీలైనా మీ పార్టీలలో గుండాలను చేర్చుకోకండి అయ్యా. అంటే ఇందులో ఆర్ క్రిష్ణయ్య కూడా ఒక భాగం, ఆయన కూడా అంతే, రౌడీలతో సమానమే. ఇలాంటి వాళ్ళని పార్టీలో చేర్చుకుంటే పార్టీలు దెబ్బతింటాయి. ఇది వాస్తవం. జై హింద్.